టిడిపి పార్టీలో చేరారట ఎమ్మెల్యే కేతిరెడ్డి. ఈ విషయం తెలిసి సీఎం జగన్ షాక్లో ఉన్నట్టుగా తెలుస్తోంది. కేతిరెడ్డి ఎప్పుడు ప్రజల్లో ఉండేటువంటి వ్యక్తి. సో తమ మీడియా హడావిడి ఒక పక్కన ఉంటే సో తనే హడావిడి చేస్తూ ఉంటారు. కాబట్టి ఇప్పుడు సోషల్ మీడియాలో సైతం ఈ విషయం ఎంతగానో వైరల్గా మారుతోంది. అలాగే అభిమానులు కూడా వీటి గురించి తెలుసుకుని ఒక్కసారిగా అయితే షాక్లో ఉన్నారని సమాచారం. కాబట్టి ఇప్పుడు సోషల్ మీడియాలో సైతం ఎంతో సెన్సేషనల్గా మారుతోంది. అలాగే అభిమానులు కూడా వీటికి సంబంధించిన విషయంలో మాత్రం ఎంతో అలర్ట్గా ఉన్నారు. ఎందుకంటే సో కేతిరెడ్డి గురించి తెలిసిందే, తన నియోజకవర్గంలో ఎప్పుడూ కలిగి తిరుగుతూ చిన్నవాళ్ళ నుంచి పెద్దవాళ్ళ వరకు సొంత కుటుంబ సభ్యుల్లాగా పరామర్శిస్తారు. అందుకే అక్కడికి వచ్చినందుకు వాళ్ళే తనకి ఏదో ఒకటి చేయాలనుకుంటారు. అది అక్కడున్న వాళ్ళ టాలెంట్. మొత్తానికి ఇప్పుడు అక్కడి నుంచి అంటే ఏకంగా తెలుగుదేశం పార్టీలోకి కేతిరెడ్డి రాబోతుండడంతో జగన్కి నిజంగా అర్థం కావడం లేదట. సో కేతిరెడ్డి ఒక అద్భుతమైనటువంటి వ్యక్తి. మరి అలాంటిది కేతిరెడ్డి ఈరోజు చేసిన విషయం చూసి అందరూ షాక్ అయిపోయారు. ప్రస్తుతం సోషల్ మీడియాలో సైతం ఈ విషయం వైరల్ అవుతోంది. సో తెలుగుదేశం పార్టీలోకి కేతిరెడ్డి వచ్చారని తెలిసే జగన్మోహన్ రెడ్డి మరి ఇలా రియాక్ట్ అయ్యారంటూ తెలుస్తోంది. సో కేతిరెడ్డికి సంబంధించిన విషయంలో మరి జగన్మోహన్ రెడ్డి మరి తను అనుకున్నటువంటి నియోజకవర్గం నుంచి ఇవ్వకపోగా తనకి అసలు టికెట్కి సంబంధించిన విషయంలో డౌటే అంటూ చెప్తున్నారు. రాజకీయంగా ఆయన ఎంత హడావిడి చేసినా పేరైతే రాలేదని, అందుకే ఆయన తెలుగుదేశం పార్టీలోకి వెళ్ళినా పర్వాలేదని జగన్మోహన్ రెడ్డి అన్నారట. సో దీంతో మనస్తాపంతో కేతిరెడ్డి దారుణంగా అయితే తెలుగుదేశం పార్టీకి సంబంధించిన విమర్శలు చేసిన వ్యక్తి ఇప్పుడు తననే పార్టీలోకి చేరమంటున్నట్టుగా అయితే తెలుస్తోంది. కాబట్టి ఇప్పుడు ఈ విషయం కూడా సోషల్ మీడియాలో సైతం ఎంతో సెన్సేషన్ అవుతోంది.